దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగున్నారులే? నేనైతే మంచిగున్నా. ఇవాళ అయితే మేము మా బాయికాడికి పోయినాము. మన బాయికాడ మోతుకాకులు ఉండే. మీలో ఎంతమందికి ఇవి మోతుకాకులు తెలుసు? మీ ఊళ్ళో ఏమంటారు కూడా చెప్పుండ్రి. ఇవైతే మోతుకాకులు అంటారు తెలంగాణ వాళ్ళు. వాటిలో పచ్చగా ఉన్నప్పుడైనా కానీ ఇస్తారు కట్టుకొని మంచి అన్నం తింటే సూపర్గా ఉంటుంది. లేదు అంటే ఎండాకాలంలో బాగా వస్తాయి అవి. వాటిని తెంపుకొచ్చుకొని మంచిగా సుతిలి దా తర్వాత దబ్బనం పెట్టేసి మంచి కుట్టి వాటిని దోర్నాలా చేసి ఎండబెట్టుకుంటారు. మీలో ఎంతమందికి ఏ జ్ఞాపకాలు గుర్తుకుని మనం చిన్నప్పుడు అట్లే చేసేవాళ్ళు కదా. ఎండాకాలంలో అడవికి పోయి తెంపుకొచ్చుకొని దోర్నాలు చేసి కుట్టుకొని, వర్షాకాలంలో మనకు పనులు అయిపోయిన తర్వాత బావి దగ్గర అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉన్నప్పుడు కుట్టుకునే వాళ్ళు కదా ఇస్తార్లు. ఆ ఎండిపోయిన వాటితో ఇస్తార్లు ఎలా కుడతారంటే అవి దోర్నంలో తీసేసి బకెట్లో నీళ్ళు పోసి ఆ నీళ్ళలో ఈ యొక్క ఆకులను ముంచుకుంటూ తీసి ఒక ప్లేస్లో వేసి దానిపైన నుండి ఏదైనా క్లాత్ కానీ ఏదైనా వేస్తారనమాట. ఒక రెండు మూడు గంటలకి ఆ యొక్క వాటర్కి మంచిగా మెత్తగా అవుతాయి. తర్వాత అప్పటి ఇప్పుడంటే మనకి ప్లాస్టిక్ చేపలు, అప్పుడైతే వేరే చేపలు ఉండేవి కదా, తాటి చేపలు. ఆ చేపల కింద పెట్టేసుకొని మంచిగా కూర్చొని కుట్టేవాళ్ళు. అప్పుడు మనం కూర్చున్నప్పుడు మంచిగా మెత్తగా అయిపోతాయి. తర్వాత కుట్టింది కుట్టినట్టు కూడా ఇంకొక సైడు అట్లే చాప కింద వేసి మంచిగా కూర్చునేవాళ్ళు, మంచిగా అణుగుతుండే. అవి మనకేంటంటే ఇన్ని రోజులు ఎండిపోయినవి ఉంటాయి కదా, అటు ఇటు పిచ్చి పిచ్చిగా మనం ఫోల్డింగ్ అయి ఉన్నా కానీ మంచిగా మనం అలా ఒకదానిపైన ఒకటి వేసి కూర్చోవడం వల్ల మంచి ఐరన్ అయినట్టే మంచి ఇస్తారాకులు మంచిగా వస్తున్నాయి. తర్వాత అన్నీ కుట్టినాక ఇస్తారాకులు అప్పుడు ఒకవేళ పచ్చిగా ఏమైనా ఉంటే ఆరబెట్టేవాళ్ళు. తర్వాత వాటిని వంద కానీ యాభై కానీ చేసి కట్టలు కట్టేవాళ్ళు. అప్పట్లో అయితే ఇండ్లల్లో అందరి ఇండ్లలో ఓ మస్తు కట్టలు ఉంటుండే. ఏ ఫంక్షన్ అయినా ఎవరు కుడతారు వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. మీలో ఎంతమందికి ఈ యొక్క జ్ఞాపకాలు గుర్తుకున్నాయో చెప్పుండ్రి. అయితే ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ మామిడి పండ్లు బాగా ఉండే అనమాట. మనకి టోల్ గేట్స్ దగ్గర అక్కడక్కడ అమ్ముతూ ఉంటారు కదా, తీసుకొచ్చుకున్నాం అనమాట. కానీ అన్నింటిలో పురుగులు వచ్చినాయి. ఇంకా వాటిని పాడేయాలనిపించలేదు. చెట్లు ఉన్నాయి కదా, వాటికి ఏం చేయాలని ఆలోచిస్తే వాటితో మనము మంచి పర్మెంటెడ్ జ్యూసెస్ చేయొచ్చు అనిపించింది. అందుకోసమని వాటితో పర్మెంటెడ్ జ్యూసెస్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ రైస్తో చేసినటువంటి పర్మెంటెడ్ ఉంది కదా, దాంట్లో మనం బెల్లం ప్లేస్లో ఈ యొక్క మామిడికాయ గుజ్జు వేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ కొంచెం బెల్లం వేసేసాను. అయితే ఇది కూడా దాంట్లో వేసేసి నెక్స్ట్ టైం మళ్ళీ రైస్తో చేసింది వస్తుంది కదా, దాన్ని కూడా దాంట్లో మిక్స్ చేసుకోవచ్చు అని ఐడియా వచ్చిందనమాట. అందుకని ఈ యొక్క మామిడి పండ్లకు ఉన్నటువంటి గుజ్జు అంతా తీసేసాను. గుజ్జు అంతా తీసేసి అలా కలెక్ట్ చేసుకుని ఇదైతే మనకి రైస్తో చేసింది అనమాట. ఇది మనకు మంచిగా మాగడానికి ఒక రెండు మూడు నెలలు పడుతుంది. అయితే అది కొంచెం కలర్ తక్కువగా ఉంది కదా, ఆల్రెడీ ఇంకా మన దగ్గర మస్తు ఉంది చేసింది. అది అయిపోయేటప్పుడు మంచిగా అయిపోతుంది అనమాట. అది మంచి డార్క్ కలర్కి వచ్చింది అంటే అప్పుడు అది మనకి మంచిగా పర్ఫెక్ట్గా అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు లైట్ కలర్ ఉంది కదా, అది మనకి బ్రౌనిష్ తర్వాత బ్లాకిష్ ఫామ్లోకి మారాలి. ఇలా బ్రౌనిష్ బ్లాకిష్ ఫామ్లోకి మారింది అన్నప్పుడు అది మనకి మంచిగా ఫామ్ అయినట్టు. చూసారా, ఇలా మ్యాంగో జ్యూ ఇక్కడ మనకి ఒకవేళ మ్యాంగోస్ ఉంటే మ్యాంగోస్ వేసుకోవచ్చు, ఒకవేళ పప్పాయస్ ఉన్నాయనుకోండి పప్పాయస్ కూడా వేసుకోవచ్చు. మనం వేసుకునే ఫ్రూట్ ఏంటంటే స్వీట్గా ఉండాలి. బనానా కానీ పపాయ కానీ తర్వాత వచ్చేసి మ్యాంగో కానీ, ఇవి మూడైతే వేసుకోవచ్చు. ఇంకా మనకు దొరికేవి వేయడం. తర్వాత సీతాఫలాలు దొరికితే సీతాఫలాలు కూడా వేసుకోవచ్చు. ఒకసారి సీతాఫలాలు కూడా వేసా. ఇలానే సీతాఫలాలు బాగా వచ్చి ఉండే, అప్పుడు కొన్ని బాగా మక్కిపోయినాయి ఉండే అనమాట, పైన బూజు వచ్చేసి. అందుకని లోపల ఉన్నటువంటి సీడ్స్ సహా వేసేసాను. తర్వాత మనం పర్మనెంట్ జ్యూస్ అయిన తర్వాత మనం మొక్కలకి వేసేటప్పుడు ఎలాగో ఫిల్టర్ చేసేస్తాము, ఆ సీడ్స్ తీసేసేయచ్చు. చూసారా, ఈ విధంగా అయితే నేను వేస్ట్ చేయకుండానైతే వాడేసాను. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఆ యొక్క ఇస్తాలతో జ్ఞాపకం ఉందో కమెంట్ సెక్షన్ చెప్పండి.